అమ్మ తల్లి నీ డ్రామాలాపు, నేను ఏ అమ్మాయిని మోసం చేయలేదు, నా లైఫ్లో నాకు కావ్య మాత్రమే కావాలి, నేను ఎంతో కొంత తప్పు చేశానంటే కావ్య ముందు మాత్రమే అంటూ లైవ్లో యష్మికి ఇచ్చి పాడేశాడు. సోనియా నా బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నాను, బిగ్ బాస్ ఈ హౌస్లో నీకు ఎవరంటే ఇష్టం అన్నప్పుడు కూడా నేను సోనియా పేరే చెప్పాను. కానీ సోనియా ఇలా వచ్చి నన్ను నామినేట్ చేయడంతో పాటు అందరి దృష్టిలో నేను ఒక మోసగాడిని అన్నట్టు ట్యాగ్ వేసి బయటికి వెళ్ళిపోయింది కదా. నిజంగా ఇది ఎంత రాంగ్గా బయట పోర్ట్రే అవుతుంది అన్నదే నా భయం అంతా. కానీ ఆ టైంలో నువ్వు కూడా నన్ను ఒక రాంగ్గా పోర్ట్రే చేశావు. నేను నీకు లవ్ డ్రామా ఉంది అని ఎప్పుడు చెప్పలేదు. ఒకవేళ నీకు నాపైన ఏదైనా ఎఫెక్షన్ ఉంటే అది అప్పటికప్పుడే కట్ చేయాలి అనుకున్నాను. నేను ఏదైనా సైలెంట్గా కట్ చేసే అలవాటు నాకుంది. అది మీరు రాంగ్గా తీసుకున్నారు. నన్ను నామినేట్ చేసినందుకు తప్పుగా అనిపించట్లేదు, కానీ నేను ఒక మోసగాడిని అన్నట్టు పోర్ట్రే చేసింది సోనియా. అది నాకు నచ్చలేదు. నా ఫ్రెండే అనుకుని నాకు వెన్నుపోటు పొడిచింది. మళ్ళీ నువ్వు ఇప్పుడు నామినేషన్స్ అయిపోయాయి, నామినేషన్స్ ముందు ఇలాంటి క్లారిటీ తీసుకోవాల్సింది, అలాంటి క్లారిటీ తీసుకోవాల్సింది అని నాకు చెప్పకు. ఇక నీ డ్రామాలు నా ముందు ఆపేసేయి. నాకు కావ్య తప్ప మరెవరు వద్దు. అలా అని ఏ అమ్మాయిని మోసం చేయాలి అనే ఆలోచన నాకు లేదు. దయచేసి నన్ను అర్థం చేసుకుంటే చాలా మంచిది. ఇకపైన నువ్వు నాకు దూరంగా ఉండు యష్మి అంటూ చాలా క్లియర్గా క్లారిటీ ఇచ్చేశాడు Nikhil. మరి ఈ క్లారిటీ పైన మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.